Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి, స్టాక్ ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము ఇరవై ఐదో తారీఖున ఎనిమిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో ఇరవై కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో నిలిచింది. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక రెండు వందల నుంచి మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందలు టాప్ ధరలో నిలిచింది. అలాగే ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి నాలుగు వందల యాభై రూపాయల నుంచి ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పలికింది friends. First quality top and top ఆరు వందల డెబ్బై రూపాయలు ములకలచెరువు మార్కెట్. చూసారు కదా ఫ్రెండ్స్, నిన్న అయితే కనుక ఏడు వందల ముప్పై రూపాయలు అయితే టాప్ ధర పడింది. ఈరోజు ఆరు వందల డెబ్బై రూపాయలు. మొలకల చెరువు అంగళ్ళ మార్కెట్ కూడా ధరలు అనేది తగ్గాయి ఫ్రెండ్స్. మన వీడియో.